ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇప్పుడు మనం వైకుంఠం గురించి తెలుసుకుందాం. అందరూ శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఉంటాడు, మనకి వైకుంఠ ప్రాప్తి కావాలి అని ఎప్పుడూ అనుకుంటూనే ఉంటాం కదా. అసలు వైకుంఠానికి పూర్వనామం ఏంటి? వైకుంఠానికి పూర్వనామం వికుంఠము. ఈ వికుంఠానికి ఈ పేరు ఎందుకు వచ్చిందయ్యా అంటే, చండాలుణ్ణి సైతం కుంఠితుణ్ణి కాకుండా చేస్తుందన్నమాట. అంటే కుంఠితుడు అంటే అంటే చండాలుణ్ణి అపవిత్రం కాకుండా పవిత్రుడిగా మారుస్తుంది. అందుకే వైకుంఠానికి ఆ పేరు వచ్చింది. ఎలాంటి వాళ్ళైనా సరే విష్ణు పాదాలని ఆశ్రయించిన తర్వాత వాడు ఎలాంటి వాడైనా కానివ్వండి, చండాలుడు కానివ్వండి, అపవిత్రుడు కానివ్వండి, వాళ్ళని పవిత్రంగా చేస్తుంది. అందుకనే దానికి వైకుంఠం అంత పవిత్రమైనది. జై శ్రీమన్నారాయణ.